అందరికీ నమస్కారం అండి. ఈరోజు బంధువుల గురించి మాట్లాడుకుందాం. చాలామంది బాధపడుతూ ఉంటారు, మాకు చాలామంది బంధువులు ఉన్నారండి, కానీ ఎవరూ మాట్లాడరు, మేము డబ్బు లేని వాళ్ళం అని చెప్పేసి పక్కన పెట్టేశారు. ఒకప్పుడు మా నాన్నగారు ఉన్నప్పుడు బాగా మాట్లాడేవారు, మా నాన్నగారు పోయిన తర్వాత ఇప్పుడు మాట్లాడట్లేదు, అసలు మా మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, ఏ శుభకార్యాలు జరిగినా మమ్మల్ని పిలవరు, అంటే మేము డబ్బు లేని వాళ్ళమని అన్ని చులకనగా చూస్తూ ఉంటారు అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. అక్కడక్కడే ఇంటి పక్కనే ఉంటా ఉంటారు, ఆ ఏరియాలోనే ఉంటారు, ఆ ఊళ్ళోనే ఉండి ఉంటారు, అయినా సరే ఎవరూ మాట్లాడరు. దూరాన ఉన్న వాళ్ళంటే సరే ఫోన్లో తప్ప మాట్లాడలేరు, కానీ ఊళ్ళో ఉండి పక్కన ఉన్న వాళ్ళు కూడా దేనికి రారు, వీళ్ళని పిలవరు, మాట్లాడుతూ ఉండరు, చెప్పుకోవడానికే ఉన్నారు. వాళ్ళందరికంటే బయట వాళ్ళే బెటరు, లేకపోతే పక్కింటి వాళ్ళే బెటరు, ఫ్రెండ్సే బెటరు, ఈ చుట్టాలు ఉన్నా సరే అసలు మాట్లాడరని బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ కాలంలో అయితే మరీ బంధుత్వాలు అనేవి పోయాయి, డబ్బుంటే మాట్లాడుతున్నారు, లేకపోతే లేదు. ఇక్కడ ఏంటంటే రకరకాల మనుషులు ఉన్నారు బంధువుల్లో కూడా. వాళ్ళు కొంచెం మంచి స్థాయిలో ఉన్నారనుకోండి, అన్ని రోజులు మాట్లాడిన వాళ్ళు కొంచెం వాళ్ళు ఎదిగి ఒక ఒక స్టెప్ బిల్డింగు సెకండ్ ఫ్లోర్ వేశారు అని అంటే ఇక్కడ కింద ఉన్న వాళ్ళని కిందకి పైనుంచి కిందకి తొంగి చూసినట్టు వాళ్ళ ప్రవర్తన ఉంటా ఉంటుంది. ఇంకొంతమంది బంధువులు ఉంటారు, ఏ వీళ్ళు మన స్థాయికి కుదరరు, వీళ్ళు ఎందుకు చీప్గా ఉంటుంది, వీళ్ళందరూ మన చుట్టాలందరి ముందు పిలిస్తే వీళ్ళకి చీప్గా ఉంటుంది, వీళ్ళు ఎందుకు అని చెప్పేసి వాళ్ళ స్థాయికి మే ఉన్న తగ్గ వాళ్ళనే పిలుచుకుంటూ ఉంటారు. కార్లు, బంగారాలు, నగలు, బిల్డింగులు ఉన్న వాళ్ళని వాళ్ళ మట్టుకే చుట్టాలని పిలుచుకుని వాళ్ళతోనే ఎక్కువ పూసుకుంటూ ఉంటారు. అసలు ఈ తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని పట్టించుకోరు. ఇంకొంతమంది ఉంటారు అంటి ముట్టనట్టు ఉంటారు, అవసరం వచ్చినప్పుడే పిలవచ్చు, లేకపోతే లేదని ఎప్పుడో ఓసారి వచ్చి ఏ శుభకార్యమన్నా ఉంది అని అన్నప్పుడు ఏదో ఓ ఓ శుభలేఖ ఇచ్చేసి రండి అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇంకా మళ్ళీ మాటలుండవు, మళ్ళీ సమాధానం ఉండదు. వీళ్ళకి వెళ్ళాలి అని అంటే అక్కడికి వెళ్ళాక ఏం అవమానపరుస్తారో, ఇన్ని రోజులు మాట్లాడింది ఇప్పుడు అక్కడికి వెళ్ళాక మనల్ని అవమానపరిచినట్టు ఉంటుంది, వెళ్ళాక తీరా వెళ్ళాక అక్కడ సరిగ్గా మాట్లాడకపోతే సిగ్గుపడి రావాలి అని కొంతమంది అలా అను అలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు ఎవరన్నా చనిపోతేనే వస్తారు తప్ప బాగున్నప్పుడు రారు, అస్సలు రారు. అప్పుడు ఏమని అంటారంటే కష్టంలో ఉన్నప్పుడే పిలవకపోయినా సరే వెళ్ళాలి, బాగున్నప్పుడు మాట్లాడకపోయినా అని ఆ ఎవరన్నా పోయినప్పుడు దేనికన్నా వచ్చి ఇక్కడ ఇన్ఫర్మేషన్లు ఏం జరుగుతున్నాయా, అసలు ఎవరు ఏం చేస్తున్నారా, వీళ్ళకి ఏమేమి ఆస్తుల కోసం కొట్టుకుంటున్నారా, ఏంటో విషయాలు తెలుసుకుందామని ఇంకొంతమంది ఉంటారు. ఇంకొంతమంది ఉంటారు వాళ్ళు చాలా నిదానంగా ఉంటారు, నెమ్మదిగా ఉంటారు, రోడ్డు మీద కనబడి కనిపిస్తే మాట్లాడతారు. వాళ్ళు ఇక్కడికి రారు, మనల్ని రమ్మనమని పిలవరు. వాళ్ళకి లోపల ఇష్టం ఉందా తెలీదు, ఇష్టం లేదా తెలీదు, సైలెంట్గా ఉంటారు. ఇంకా అసలు దేనికి అంటి ముట్టినట్టు, వీళ్ళు ఎవరో బయట వాళ్ళు అన్నట్టు వాళ్ళ చూపులు అలా ఉంటాయి, వాళ్ళ మాట తీరు కూడా అలాగే ఉంటుంది, దేనికి పట్టించుకోరు. మనమేంటి, మనకి ఇంతకుముందు మాట్లాడినట్టు అందరూ మాట్లాడితే బాగుండు అనేసి చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ వాళ్ళు అక్కడ డబ్బు స్థాయిని చూస్తూ ఉంటారు, కార్లు, బంగారాలు, లెవెల్ మారిపోతూ ఉంటుంది. కొన్ని రోజులు వచ్చారు పిల్లలు సంపాదించవచ్చు, లేకపోతే వాళ్ళు సంపాదించుకోవచ్చు. ఒక ముందు ఒకప్పుడు మనలాగా బతికినా కూడా వాళ్ళు కలిసి వచ్చి కొంచెం బాగున్నారని అంటే పాత రోజులను మర్చిపోతూ ఉంటారు. అయ్యో ఒకప్పుడు మనకి లేదు, వీళ్ళు మనం బంధుత్వం చాలా బాగుండేది, ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్తూ వస్తూ మాట్లాడుకొని హాయిగా ఉండేవాళ్ళం అని ఆ మాటలు ఆ రోజులు పాత రోజులు గుర్తురావు వాళ్ళకి. ఇప్పుడు డబ్బు వచ్చేసరికి ఈ పాత రోజులన్నీ మర్చిపోయి పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఇక్కడ వీళ్ళకి ఎంత బాధ అనిపిస్తుందని అంటే, అయ్యో ఒకప్పుడు ఎంత బాగుండేవాళ్ళం, ఎంత ఇదిగా ఉండేవాళ్ళం, ఇప్పుడు మమ్మల్ని దూరం పెట్టేశారని వీళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు ఏదైనా పైకి స్టైల్గా చెప్తూ ఉంటారు, ఆడు ఎన్ని రోజులు మాట్లాడలేదు, ఎన్ని రోజులు మాట్లాడిన వాళ్ళ ఇంటికి ఇప్పుడు నేను ఎందుకు వెళ్తాను, నాకు ఏమైనా చెప్పాడా, నాకు పిలిచారా ఏమన్నా, ఇప్పుడు దేనికి వెళ్ళాలి, ఆడు చచ్చినా నేను వాడి గుమ్మంలోకి వెళ్ళనని కొంతమంది చనిపోయినా సరే రారు. చూసారా ఇక్కడ ఎంతమంది రకరకాల మనుషులు మనస్తత్వాలు ఉన్నాయో, అందరూ ఒకేలాగా ఉండరు, రకరకాల మెంటాలిటీలు ఉంటా ఉంటారు. వాళ్ళందరినీ నెగ్గుకుని రావాలన్నమాట ఈ సొసైటీలో. అసలు రారు కొంతమంది, మనిషి చనిపోయాడని తెలిసినా కూడా ఎవరి చేతన్నా చెప్పించినా కూడా ఏదో చెప్పేస్తారు కారణాలు తప్ప రారు. ఒరే మంచి శుభకార్యాలకు వెళ్ళకపోయినా ఏదో ఎవరన్నా చనిపోతే ఖచ్చితంగా వెళ్ళాలిరా, వాళ్ళు పిలవరు, పిలవకపోయినా సరే మనకు తెలిసింది అని అంటే మన బంధువులు మనోడు మన చుట్టరికో అని మనం రక్త సంబంధం అని అనుకుని వెళ్ళాలి ఖచ్చితంగా, అది చాలా తప్పు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకొంతమంది ఇటు సైడ్ వాళ్ళు అదే తక్కువగా ఉన్న స్థాయిలో ఉన్న వాళ్ళు అనుకుంటారు, ఏ వాళ్ళు మాట్లాడకపోతే మాట్లాడకపోయారులే, మన మన ధర్మం ప్రకారం మన తప్పు లేకుండా మన ఇంటికి వెళ్ళి శుభలేఖ ఇచ్చొద్దాము, వాళ్ళు రాని రాకపోని వస్తే మంచిదే, రాకపోతే రాకపోయారు, మనం అయితే తప్పు మాట రాకూడదు అని కొంతమంది వీళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడకపోయినా వాళ్ళ ఇంటికి మరీ వెళ్ళి పిలిచి వస్తారు. సరే అంటారు, వాళ్ళు వస్తారో రారా ఇంకా తర్వాత సంగతి. ఎందుకంటే తప్పు మన మీద ఉండకూడదని కొంచెం దిగి ఈ కింద స్థాయి వాళ్ళు వెళ్ళి పిలిచి వస్తూ ఉంటారు. అయినా సరే వాళ్ళు రారు కొంతమంది. అసలు అబ్బో ఎంత స్టైల్ కొడతారంటే అంత స్టైల్ కొడతారు. ఏడు పిలిచేదేంటి, ఇన్ని రోజులు మాట్లాడినోడు ఇంటికి నేను వెళ్ళాల్సిన పని ఏంటి, మన బంధువులే ఇంకా ఉండేవాళ్ళు ఏమని అంటారు చెప్తారంటే, నీది మీద తప్పు పెట్టుకోకు, వాడు ఎన్ని రోజులు మాట్లాడకపోతే మాట్లాడకపోయారు, మంచైనా చెడ్డైనా మనం బంధుత్వాలు ఉన్నప్పుడు పిలవాలి, నువ్వు ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల అందరినీ పిలుస్తావు, వాళ్ళొక్కరిని వదిలేసావు అనుకో తప్పు నీదే అంటారు అందరూను, నీ తప్పు లేకుండా నువ్వు పిలువు, వస్తే వస్తారు రాకపోతే లేదు అని చెప్పేసి మన మిగిలిన బంధువులు చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు. అప్పుడు ఖచ్చితంగా వెళ్ళి మనం పిలిచి వస్తూ ఉంటాం. ఇన్ని ఇన్ని రకాల మెంటాలిటీ వాళ్ళు ఉంటూ ఉంటారనమాట కలవాలి అన్నప్పుడు. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళు వచ్చి మాట్లాడి మాట్లాడినప్పుడు అప్పుడు చూద్దాంలే, వాడు మాట్లాడడానికి నేను ఎందుకు మాట్లాడాలి అని కొంతమంది ఈ గోలుకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. వీడు బాగుపడిపోతున్నాడంటే చూడలేక ఏడ్చేవాళ్ళు కూడా ఉంటారు. మనం కొంచెం ఏదో పిల్లలకు ఉద్యోగాలు వచ్చి పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసి కొంచెం వాళ్ళు సెటిల్ అయ్యారు, ఇంతకు ముందు మీద ఒక ఇల్లు కట్టుకున్నాము చిన్నది బాగున్నామని అని అనుకున్నారనుకోండి, ఆ రోజు దాకా లేని వాళ్ళు కొంచెం పరిస్థితి బాగుందనంటే ఇంక ఏడ్చేవాళ్ళు మొదలవుతారు. వీడు చూడు ఇంతకుముందు కూడు లేకుండా ఏడ్చాడు, ఇంతకుముందు గుడిసెలో ఉండేవాడు, ఈవేళ పిల్లలకు ఉద్యోగాలు వచ్చేసి పెళ్ళిళ్ళు చేసాడు, ఒకప్పుడు తిడతారనమాట, వీడికి ఆడపిల్లలు ఉన్నారు, వీడు ఎలా పెళ్లి చేస్తాడో, ఇంతమందికి చూస్తే వెనకాల ఏమీ లేదు అని చెప్పేసి అన్నవాళ్లే కొంచెం బాగున్నాం అనేసరికి ఏడుపులు మొదలవుతాయి. ఇంకా వీళ్ళ మీద ఎన్నెన్నో చెప్పేసుకుంటూ ఉంటారు. పిల్లలు సంపాదించారు, వీడికి పొగరు ఎక్కువైపోయింది, వీడికి ఇది ఎక్కువైంది, ఎక్కడ పట్టుకోలేకపోతున్నాం, పాపం వీళ్ళు మామూలుగా ఉన్నా సరే ఇంకా అలాంటివన్నీ పుట్టించేస్తూ ఉంటారనమాట. ఏడుపు, వీళ్ళకి అన్నీ కలిసి వచ్చేసింది, వీడికి ఇది వచ్చేసింది, ఇల్లు కట్టేశాడు, పెళ్ళిళ్ళు చేసేసాడు, అందరూ సెటిల్ అయిపోయారు, వీడి బతుకు బాగుందని ఏడ్చేవాళ్ళు. కానీ పక్కోడు బాగుపడితే మాత్రం అస్సలు ఓర్చుకోలేరనమాట, కడుపు మంటలు. అలాంటి వాళ్ళు ఉంటారు చుట్టాలు, మనలోనే ఉంటారు ఇలాగా. కొంతమంది ఉంటారు, పిలిస్తే వస్తారు, లేకపోతే లేరు, అంటే ముట్టనట్టు ఉంటారనమాట. వస్తారు, నిలబడతారు, కాసేపు వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. చూసారా, ఇంతమందిని మనం నెగ్గుకుని రావాలి. మాకు ఇలా మాట్లాడట్లేదు అని అంటే వాళ్ళ మెంటాలిటీని బట్టి, వాళ్ళ ప్రవర్తన బట్టి, వాళ్ళ వాళ్ళ అసలు వాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుందని గమనించి వాళ్ళ ప్రవర్తన బట్టి మనం మసులుకోవాలి. వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, ఏడ్చే గుణమా, సంతోషపడే గుణమా, మాట్లాడితే సంబరపడే గుణమా, ఇలాంటివన్నీ మనం కనిపెట్టుకోవాలి. బంధువుల్ని అందరినీ మనం పరీక్షలు పెట్టినట్టు టెస్ట్ చేసుకునే మనం మసులుకోవాలి. ఇంతమంది రకరకాలని నెగ్గుకు రావాలంటే తమాషానా? మళ్ళీ మన ఇంట్లో సమస్యలు మనం చూసుకోవాలి. మన ఇంట్లో ఒక శుభకార్యం జరిగిందనుకో, ఈ సంవత్సరాలు సంవత్సరాలు చుట్టాలు మాట్లాడరు, ఏ వాళ్ళని పిలిచేదేంటి, ఇన్నాళ్ళు మాట్లాడింది ఎందుకని మనం సైలెంట్గా ఉంటాం, మాట్లాడం. కానీ ఈ పెళ్ళి శుభకార్యాలు జరిగేటప్పుడు ఎక్కడో ఒక చోట కొంచెం బాధ అనిపిస్తుంది. అయ్యో మన మామయ్య వస్తుంటే బాగుండేదే, మన పెద్దనాన్నని పిలిచుంటే బాగుండేదే, బాబాయ్ వస్తుంటే బాగుండేదే, ఇంట్లో అప్పుడు రోజులే బాగుండేవి, ఇప్పుడు నేను ఏ మొహం ఇన్ని రోజులు మాట్లాడింది ఏ మొహం పెట్టుకుని వెళ్ళి పిలవాలి, వాళ్ళు ఉండుంటే ఇల్లు కలకల్లాడేది కదా, మా అక్కని పిలిచుంటే ఉండుంటే బాగుండేది కదా, అన్నీ చేసి పెట్టేది, మా చెల్లి వచ్చి ఉంటే నాకు ఎంత బాగుండేది, తనే అన్నీ చూసుకునేది కదా, ఇంటికి ఆడపడుచు కదా, అమ్మాయి కదా, ఆడపిల్ల కదా, మన సొంత వాళ్ళు లేరు కదా, ఎంతమంది వేరే దూరం వాళ్ళు ఉన్నా మన సొంత వాళ్ళు మన రక్త సంబంధం వాళ్ళు లేరు కదా అని ఎక్కడో ఒక చోట కొంచెం బాధ అనేది అనిపిస్తుంది. అందరినీ చూస్తూ ఉంటే ఎక్కడో లోపల కొంచెం దిగులుగా అనిపిస్తూ ఉంటుంది, కానీ బయటికి చెప్పుకోలేం. పైగా పిలవాలి అంటే ఇన్ని సంవత్సరాలు మాట్లాడట్లే, అక్కడ ఆస్తులు గొడవలే కావచ్చు, డబ్బులు గొడవలే కావచ్చు, మాట మాట పట్టింపులే కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇన్ని రోజులు మాట్లాడలేదు, ఇప్పుడు వెళ్ళి ఎందుకు మాట్లాడాలి, మనసులో బాధ ఉంటుంది. కానీ వెళ్ళి పిలవాలంటే ఈగోలు వస్తాయి. ఇప్పుడు నేను వెళ్ళి పిలిచినా వాళ్ళు మాట్లాడతారో లేదో, ఇలా బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటా ఉంటారు. ఎందుకంటే ప్రేమ ఉంటుంది కానీ మాట్లాడాలంటే కొంచెం ఇది అనిపిస్తుంది. మళ్ళీ అవతల వాళ్ళు కూడా మనల్ని రిసీవ్ చేసుకునే విధానం ఎలా ఉంటుందో, ఇప్పుడు నేను వెళ్తే సిగ్గు లేకుండా వచ్చాడని అని అంటారా, లేకపోతే వీడు ఎన్ని రోజులు మాట్లాడినాడు ఇప్పుడు నా గుమ్మంలోకి ఎందుకు వచ్చాడు, మళ్ళీ నాతో ఏం అవసరం పడింది వీడికి, నాతో ఏదో పని ఉండే ఉంటుంది అందుకే వీడు నా గుమ్మం ఎక్కాడని అంటారా, ఇన్ని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాము. చూసారా, బంధువులు అనేసరికి మనం ఎంత ఇదిగా ఉన్నారని అంటే ప్రేమగా ఉండేవాళ్ళకంటే మనల్ని వేధించే వాళ్ళు ఎక్కువ ఉంటూ ఉంటారు. మన ఇంట్లో టెన్షన్స్ కంటే కూడా ఇలాంటివి ఎక్కువైపోతూ ఉంటాయి. ఎవరింట్లో ఏ బంధువులు రాకపోయినా పెళ్ళి ఆగదు, పేరెంట్ ఆగదు, ఏది ఆగదు. బంధువులు మాట్లాడట్లేదు బంధువులు మాట్లాడట్లేదు అని మనం కుమిలిపోయి ఆరోగ్యాలు పాడు చేసుకోవడం తప్ప ఏం ఉండదు అక్కడ. ఎప్పుడైనా సరే నేనైతే ఒకటి చెప్తాను, మన తప్పు లేకుండా మన ఇంట్లో ఏదైనా జరిగిందనుకో, వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడకపోయినా సరే మనం పద్ధతిగా మర్యాదగా వెళ్ళి మనం బొట్టు పెట్టి ఇది మా ఇంట్లో పెళ్ళి రండి అని ఒక మాట చెప్పేసి వచ్చేయాలి. ఎందుకంటే తప్పు మన మీద రాకూడదు. రాలేదనుకో తప్పు వాళ్ళ మీదే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మాట్లాడట్లేదు అని మనం మనం వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు పిలుచుంటే నేను వెళ్ళేవాడిని అని గొప్ప కబుర్లు చెప్తారు వేరే వాళ్ళ దగ్గర. ఆడు పిలవలేదు, పిలుచుంటే నేను వెళ్ళేవాడిని, మరి నాకు వచ్చి పిలిచాడంటే అందరినీ పిలుచుకున్నాడు అని అంటారు. ఆ మాట రాకుండా ఉండాలి అంటే మనం వెళ్ళి మన తప్పు లేకుండా పిలిస్తే వాళ్ళు వచ్చినా రాపోయినా తప్పు వాళ్ళ మీదే ఉంటుంది. వస్తే మంచిదే, వస్తే మాట్లాడదాం. కాబట్టి ఇలాగా మనమే సర్దుకుపోతూ ఉండాలి, ఎందుకంటే మన ఇంట్లో శుభకార్యం జరిగింది కాబట్టి. అలాగే మనం బంధాన్ని కలుపుకునే విధంగానే ఉండాలి తప్ప ఇంకా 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 వాళ్ళు పిలవలేదు, వాళ్ళ ఇంట్లో అయింది నన్ను పిలవలేదు అని ఇంకా అనుకోకూడదు. వాళ్ళు పిలవకపోతే పిలవకపోయారు, తప్పు వాళ్ళదే అవుతుంది. అప్పుడు అందరూ ఏమంటారు, అగో నువ్వు పిలవలేదురా అయినా సరే వాళ్ళు వచ్చి పిలిచారు నిన్ను, నీదే తప్పు అని సిగ్గుపడే పరిస్థితి వాళ్ళకే వస్తుంది. ఏదో ఒక రోజు వాళ్ళ బుద్ధే మారుతుంది, అప్పుడే మాట్లాడతారు, లేకపోతే లేదు. ఏడ్చే వాళ్ళు ఏడు ఏడవన ఉండే ఏడుస్తున్నారని మనం ఒక ఇల్లు కట్టుకున్నాం, ఏడుస్తున్నారు దానికి ఒక కవర్ తెచ్చి ముసుకేయగలమా? వేయలేం కదా, అందరూ చూసినట్టే. అది తగిలితే తగలండి, ఎవరి పాపం వాళ్ళదే అనుకుంటాం, ఎవడు ఏడిస్తే వాడిదే, వాళ్ళకే కన్నీళ్ళు వేస్ట్ అవుతాయని మనం అలా అనుకుని వదిలేయాలి తప్ప ఎక్కడికక్కడ ఇంకా మనం గట్టిగా అవతల వాడు లాగాడని మనం కూడా లాగకూడదు. మనం కూడా కొంచెం తగ్గే విధంగానే ఉంటే కొంచెం బంధుత్వాలు అనేవి కలుస్తాయి. ఈ రోజుల్లో అయితే డబ్బు దగ్గరే వస్తున్నాయి ప్రతి చోట, హోదాలు, డబ్బులు, ఈ కార్లు, బిల్డింగులు, బంగారాలు, ఇలాంటి వాటి దగ్గరే ఎక్కువ మంది విడిపోవాల్సి వస్తూ ఉంది ఆస్తుల దగ్గర. కాబట్టి సాధ్యమైనంత వరకు కలవడానికే ప్రయత్నం చేయండి. ఇక లేదు మేము ఉండగలమంటే ఎవరు రాకపోయినా మన ఇంట్లో ఏది ఆగదు. కాకపోతే కొంచెం బాధ అనేది మాత్రం అనిపిస్తుంది ఏదో ఒక టైంలో. అది లేకుండా అయితే చూసుకోండి సాధ్యమైనంత వరకు, మన తప్పు లేకుండా చూసుకోవాలి అంతే. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.